అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ ఒకటో తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకురాబోతోంది. అంటే మద్యం అమ్మకాలకు సంబంధించి ఒక కొత్త విధానాన్ని తీసుకురాబోతోంది. సో ఈ మద్యం పాలసీకి సంబంధించి ప్రాథమికంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు, ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. సో దీనిలో చాలా వరకు కూడా మద్యం తాగే వాళ్ళలో, అంటే డైలీ తాగే వాళ్ళకు కొన్ని గుడ్ న్యూస్లు అయితే ఉంటాయి. సో ఈ విధానంలో మనకు తెలిసి కొన్ని కొన్ని అంశాలు ఏంటంటే, ఒకటి, కొన్ని బ్రాండ్ల రేట్లు తగ్గుతాయి. ముఖ్యంగా ఎక్కువగా అంటే మద్యంలో హై క్వాలిటీ మద్యం ఉంటుంది, ప్రీమియం ఉంటుంది, మిడిల్ అంటే మిడిల్ రేట్స్ అలా ఉంటాయన్నమాట, మధ్యస్థ రేట్లు ఉంటాయన్నమాట. కొన్ని ఏమో బాగా లో ప్రైస్ ఉంటాయి. అలా బాగా లో ప్రైస్ ఉన్న వాటిని ఒక ఇరవై శాతం వరకు తగ్గించే అవకాశం ఉంది. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం. అంటే మీరు రెండు వందల రూపాయలకి ఇప్పుడు కొంటున్నది మేబీ నూట అరవై రూపాయలకు నూట యాభై రూపాయలకు కొనే అవకాశం. క్వార్టర్ మీరు ఇప్పుడు రెండు వందలు కొంటున్నారనుకోండి, ఈ కొత్త పాలసీ ద్వారా నూట అరవైకి కానీ నూట యాభైకి కానీ కొనవచ్చు అనమాట. అలా తగ్గించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. అంటే ఒక క్వార్టరు ఎనభై రూపాయలు తొంభై రూపాయలకు కూడా అందుబాటులో ఉండేలాగా. ఇప్పుడు ప్రస్తుతం ఒక క్వార్టర్ కొనాలంటే మినిమం నూట యాభై రూపాయలు, తక్కువలో తక్కువ నూట యాభై రూపాయలు పెడితేనే క్వార్టర్ వస్తుంది. సో కొత్త విధానం అమల్లోకి వచ్చిన తర్వాత తొంభై రూపాయలు ఎనభై రూపాయలు పెట్టినా సరే క్వార్టర్ వచ్చేలా, క్వార్టర్ మద్యం వచ్చేలాగా చూస్తున్నారు. అంటే చీప్ లిక్కరు ఎనభై నుంచి స్టార్ట్ అవుద్ది, కాస్త మంచిదైతే నూట యాభై నూట నలభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేలాగా చేస్తున్నారు. అంటే ఎక్కువ సేల్ అయ్యే మద్యం middle class, below middle class, పేదలు ఎక్కువగా తాగుతారు చూడండి, డైలీ లేబర్ వాళ్ళందరూ, ఆ మద్యం రేటు తగ్గిస్తారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ ఉండదు, వాళ్ళకు ఉపశమనం కలిగిస్తారు. అది ఒక రకంగా మద్యం తాగే వాళ్ళలో నైంటీ పర్సెంట్ మంది వాళ్ళే ఉంటారు కాబట్టి అది గుడ్ న్యూసే. ఈ premium and middle quality rates ఉంటాయి కదా చూసారా, ఇవి మాత్రం ఒక టెన్ పర్సెంట్ తగ్గించే అవకాశం ఉంది. టెన్ పర్సెంట్ మాత్రమే, అంతకన్నా ఎక్కువ తగ్గించరు. సో మిగిలిన టాప్ క్వాలిటీ మాత్రం దాని జోలికి వెళ్ళరు, అవి ఎలా ఉన్నాయో అలాగే ఉంచుతారనమాట. సో ఇది అంటే రేట్ల విషయంలో ప్రాథమికంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది, ధరలు తగ్గించడానికి. అలాగే అన్ని బ్రాండ్లు తీసుకొస్తారు. అసలు మన ఇంతకుముందు ఏ ఏ బ్రాండ్లు అయితే మనకు దొరికేవో అన్ని బ్రాండ్లతో ఆల్రెడీ మాట్లాడేశారంట. సో ప్రతి బ్రాండ్తో కూడా మాట్లాడారు. ఆ బ్రాండ్లు అన్నీ కూడా అందుబాటులో ఉండేలా చూస్తారు. పలానా బ్రాండ్ లేదు అనడానికి లేదు, అన్నీ చూస్తారు. అలాగే గతంలో ఎలాగైతే ప్రైవేట్ మద్యం దుకాణాలు ఉన్నాయో ఇప్పుడు కూడా ప్రైవేట్ మద్యం దుకాణాలే ఉంటాయి, ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉండవు, ప్రైవేట్ మద్యం దుకాణాలు. అలాగే ప్రతి మద్యం దుకాణంలో కూడా ఒక పర్మిట్ రూమ్ కూడా ఉంటుంది.
అది కూడా ఇస్తున్నారనమాట. అంటే చాలా సింపుల్గా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎలా ఉండేదో అలాగే. సో అందరికీ డౌట్ ఏంటంటే రేట్ల విషయంలోనే చాలామందిలో డౌట్ ఉంది. ఆ రేట్ల విషయంలో అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. తగ్గుతాయి, డైలీ తగ్గే బ్రాండ్ల మీద బాగా ఎక్కువ తగ్గుద్ది, మిడిల్ బ్రాండ్ల మీద తక్కువ తగ్గుద్ది, మిగిలినవి ఏమో తగ్గవు. సో అంటే అలాగే మద్యం దుకాణాలు ఇప్పుడు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉంచుతారు, తగ్గించడాలు పెంచడాలు ఏమి ఉండవు. మళ్ళీ పెంచితే గొడవ పెడతారు, పెంచేశారు పెంచేశారని. సో తగ్గించే అవకాశం కూడా లేదు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వమే మద్యం అమ్ముతోంది కాబట్టి ఎంఆర్పీలో అమ్ముతున్నారు. అవసరమైతే ప్రభుత్వమే రేటు పెంచుతుంది తప్ప ఆ అమ్మేవాడు ఎవడో కూడా ఎంఆర్పీ మీద ఎక్స్ట్రా తీసుకోవట్లా. కానీ భవిష్యత్తులో ప్రైవేట్ మద్యం దుకాణాలు వస్తే ఎంఆర్పీ కంటే ఎక్కువగా అమ్మే అవకాశం ఉంటుంది. అది ఎక్కువ జరుగుద్ది, ఎంఆర్పీ కంటే ఎక్కువ అమ్ముతారు వాళ్ళు. సో ఆ అవకాశం కూడా లేకుండా, అలాగే బెల్ట్ షాపులు కూడా లేకుండా, భవిష్యత్తులో బెల్ట్ షాపులు కూడా వచ్చేస్తాయి. ప్రైవేట్ మద్యం దుకాణాలు వచ్చేసరికి ఏం చేస్తారంటే వాళ్ళు ఆ పక్కన దగ్గరలో బెల్ట్ మద్యం దుకాణాలు లేని చోట వీళ్ళే బ్లాక్లో అమ్మిస్తారు, ఎక్కువగా అమ్మిస్తారు. అంటే బెల్ట్ షాపులు ఉండకూడదు, ప్లస్ ఎంఆర్పీలకే అమ్మాలి. ఈ రెండింటి విషయంలో కూడా కఠినమైన రూల్స్, కఠినమైన నిబంధనలు, అవసరమైతే ఒక చట్టం తీసుకొచ్చేలా కూడా చేస్తున్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఫుల్ పవర్స్ ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఎక్సైజ్లో ఎక్కువగా కరప్షన్ ఉంటుంది. మద్యం ప్రైవేట్ మద్యం దుకాణాల దగ్గరికి వెళ్ళి నెలవారీ మామూలు తీసుకోవడం, వాళ్ళకి బెల్ట్ షాపులకు అనుమతి ఇవ్వడం, బ్లాక్ మార్కెట్కు అనుమతి ఇవ్వడం జరుగుద్ది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎక్కువ కరప్షన్ జరుగుద్ది. సో అటువంటి కరప్షన్ జరగకుండా పూర్తిగా కంట్రోల్లో ఉండేలాగా ఒకటి ఒక కొన్ని రూల్స్ అయ్యి ఈ విధానంలో మద్యం విధి విధానాల్లో రూపకల్పన చేస్తున్నారు. అలాగే బార్ అండ్ రెస్టారెంట్ల సంఖ్య పెంచడం, వాటికి సంబంధించి డబ్బులు మాత్రం ఎక్కువ ఉంటాయి. టెండర్స్ టెండర్స్ కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తారు, లైసెన్స్ ఫీజు కూడా ఎక్కువ వసూలు చేస్తారు. సో మద్యం దుకాణం ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఎక్కువ డబ్బులు కట్టాల్సిందే. అలాగని ఎక్కువ కడుతున్నాం కదా మనం ఎక్కువ రేటుకు అమ్ముదామన్నా కుదరదు. ప్రభుత్వం ఎంత రేటు ఫిక్స్ చేస్తుందో అంతకే అమ్మాలి. సో ఇట్లా మద్యం విషయంలో ప్రభుత్వం దాదాపుగా ఒక నిర్ణయానికి అయితే వచ్చిందనమాట. Thank you.